ఏంటి ఏంటయ్యి?
బాయ్. కూరగాయలు
ఏంటి ఎన్ని తెచ్చారు? ఎన్ని ఉల్లిపాయలు?
ఉల్లిపాయలు పది కేజీలు, నూట చౌకనే
పదా పది కేజీలు కానీ వచ్చా? ఎంత పదా? ఎంత?
పది పది పదిహేను కేజీలు.
పదిహేను కేజీలా? ఇంకేం తేలేదా? ఇంకేం తేలేదు అవేనా?
టమాటాలు, నిమ్మకాయలు, బెండకాయలు, ఇగో అయ్యి, అల్లం, బీట్రూట్, మామిడి పళ్ళు.
మరి ఇంకేం కనపడలేదు? మామిడి పళ్ళు
మామిడి పళ్ళు ఇంకే కింద ఉన్నాయి మామిడి పళ్ళు ఉన్నాయి.
ఏంటి
బయట నుంచి కట్టబడి తెచ్చాను నేను.
కష్టపడి వచ్చారా? కష్టపడి మీరు ఏమైనా పండించారేంటి?
ఎండ పండి మోసుకుని ఇచ్చానండి, కష్టపడి తెచ్చాను. నాకు వేసేయ బాబు.
ఎంత అయిందండి టైము?
పదకొండు పదకొండున్నర అన్నీ తిట్టి పగలు పదకొండున్నర.
అంటే నైట్ పదకొండా? పగలు పదకొండు. పగలు
డబల్ వన్ డబల్ టూ
అలా కాదు, పగలు ఏసీ వేసుకుంటే కరెంట్ బిల్ ఎంత వస్తుందో అది ఏమన్నా తెలుస్తుందా మీకు?
కాకపోతే కోస్తుంది ఎక్కువ వస్తుంది. ఈ నెల రోజు వేసుకుంటామా?
రోజు వేసుకున్నా వేసుకోకపోయినా పగలు మాత్రం బయటికి వెళ్తారా మీరు?
ఒక ఐదు నిమిషాలు ఈ పాప మళ్ళీ వెళ్ళిపోతాను నేను.
బయ బయటికి వెళ్ళేటప్పుడు మీకు అర్థమవుతుందా? డిహైడ్రేషన్ వచ్చేస్తుంది. బయటికి వెళ్తే ఎండ ఎక్కువ అయిపోతుంది మీకు.
నేను వెళ్తాను, ఈ బయటికి వెళ్ళను, వెళ్తాను వెళ్ళను.
ఈ ఈ ఏసీలోంచి వెళ్తే మరీ ఎక్కువగా ఉంటుంది.
ఎందుకు వెళ్ళాను అసలు? ఐదు నిమిషాలు వేసి
ఐదు నిమిషాలు నేనైతే ఏం బుజ్జి, పగలైతే నేను వేయను. నువ్వు వేసుకుందాం అంటే
ఇదేం గొడవ బాబు, ఎందుకు వేసి
ఏసీ రాత్రులు అంటే మనం పడుకునేటప్పుడు
పగలు కూడా వేసుకోవడానికి ఎయిర్ కండిషన్ ఎండలకే రాత్రులు ఎలాగా చల్లగా ఉంటుంది పాప.
ఏ నోరు అంత ఎట్టకండి, నోరుతో నీకు జయించేద్దామని చూస్తావు బుజ్జి.
పోతుంది ఇంటి
నీ వల్లే నా నోరు కూడా పెద్ద అయిపోయింది, నీ వల్లే.
నేను పోతాను నీకు ఎందుకు ఇంట్లో పొమ్మనే కదా చెప్తున్నాను, పోతాను.
ఆ కోపగింపులే మానేసుకో.
కోపం అంటే ఏసీ వేయడానికి కోపగించడం బాబు.
అదేటా ఆరడవేట నోరేటి నోరుతో బెదిరించేస్తావు బుజ్జి నువ్వు. బుజ్జి నువ్వు నా నన్ను నోరుతో ఇలాగా నోటితో బెదిరించేయకు.
నేను వెళ్ళిపోతాను, పొమ్మనే కదా చెప్తున్నాడు, పోతాను. ఏమొద్దు,
ఏసీ రిమోట్ నా చేతిలో లేదు కదా, నువ్వు వేసుకుంటే వేసుకో.
నేను ఇయ్యమని అడిగినప్పుడు ఏసీ రిమోట్ వద్దన్న తర్వాత నేను వద్దుతా.
నేనే నేనైతే నేను పగలైతే ఏసీలో అలవాటు పడలేను. ఇలాగా ఇలా రండి మీరు.
Bye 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 bye.
Bye bye అంటే మీ ఇంటికి రావా ఇంకా బుజ్జి? ఇలా చూడు,
రాను రా పొమ్మనే కదా చెప్పు.
నేను పొమ్మనేం అనలేదు బుజ్జి.
ఏసీ అయినా పొద్దున్న బయటికి పో.
నీ నీకు ఏదో గొడవ కావాలి బుజ్జి.
నీకు నీకు గొడవ కావాలి.
నాకా
పొద్దున్న లేచి ఏసీ వేయడానికి ఏది ఏంటి చెప్పు చెప్పు ఏం చెప్పు.
అసలు పొద్దున్నే ఏసీ ఎవరిని వేసుకుంటారా?
పదకొండు గంటలకి ఎండలు వచ్చిన ఎండ చిన్న ఎండ కాస్తుందా పాప?
ఏసీ ఎవరిని వేసుకుంటారా? పగ పగలు వేసుకుంటే కరెంటు బిల్లు ఎండకి ఎంత వస్తుందో ఒకసారి ఆలోచించు.
ఎందుకు వస్తుంది ఎండకి? ఎండకి ఎండ గిర్రమని తిరిగేద్దాం అనుకున్నా కరెంటు బిల్లు ఎలా తిరిగితే అలాగే తిరుగుతుంది.
ఎండకే తిరగడం కాదు, అంతా అందరూ వేసుకున్నారనుకో రా దానికి వేడి ఎక్కువైపోతుంది.
రాత్రులు వేసుకుంటారు అందరూ, పగలు వేసుకోరు. పగలే వాడుకోవాలి అసలు ఏసీ, రాత్రులు వేసుకోరు.
నీకు నీ దగ్గర నేర్చుకోవాలి బుజ్జి. అంటే రాత్రి పడుకుంటాడు, ఏసీ అవసరం లేదు.
యూట్యూబ్లోకి వెళ్తుంటా పడుతుంటా కదా, యూట్యూబ్లోకి వెళ్ళి ఏసీ ఏ రకంగా ఎప్పుడు ఏ టైంలో వాడుకోవాలో ఏ టైం కొట్టుకో యూట్యూబ్లో.
ఏంటో అవన్నీ తెలియట్లేదు బుజ్జి నాకు, నీ దగ్గర నేర్చుకోవాలి.
నీ ఛానల్ ఉంది కదా, నీ ఛానల్లో యూట్యూబ్.